జై ఆంధ్ర మాతాకి జై హరిరామ్ జోగయ్ గారు మీరు నిన్నటి రోజున మీ కొడుకుని వైఎస్ఆర్సిపి పార్టీలో చేర్పించారు చాలా సంతోషకరం కనీసం మీరు అక్కడన్నా కూడా బాధ్యతతో పనిచేయండి మీలాంటి కొంతమంది కాపు నాయకులు కాపు కులంలో చెడబుట్టినారు మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కాపు కులాన్ని ఈరోజు దిగజార్చే క్రమంలో భాగంగా పనిచేస్తున్నారు అయ్యా హరిరామ్ జోగయ్ గారు ఇలాంటి కొంతమంది కాపు నాయకులు ఈరోజు ప్రవర్తిస్తున్న తీరు క్రమం చూస్తే చాలా బాధ కలుగుతుంది పైకేమో మీరంతా మంత మాటలు చెప్తారు కాపు కులానికి అధికారం రావాలి కాపు కులానికి అన్ని సీట్లు ఇవ్వాలి ఇన్ని సీట్లు ఇవ్వాలి అని చెప్పి చెప్తారు మీరు జనసేనలో ఉండి జనసేనకు అనుకూలంగా పనిచేస్తున్నట్లు నటించి గత రెండున్నర రెండు రెండున్నర సంవత్సరాలుగా ఒక సంక్షేమ సేన అనే వ్యవస్థను స్థాపించి జనసేనలో ఉండే నాయకుల్ని కార్యకర్తల్ని మీ కాపు సంక్షేమ శ్రేణుల్లో సభ్యులుగా చేర్చుకొని వాళ్ళల్లో అలజడి సృష్టించే క్రమం చేస్తూ మరీ ముఖ్యంగా దాంట్లో నీ కొడుకు సీటు ఇప్పించుకోవాలనే దురుద్దేశంతో బహిరంగ లేఖలు రాస్తూ పొత్తులో భాగంగా జనసేన టీడీపీ పార్టీలో ఇన్ని సీట్లు కావాలి పవర్ షేరింగ్ సీఎం పదవి కావాలని చెప్పి ప్రజలని మరీ ముఖ్యంగా కాపు నాయకుల్ని కాపు కార్యకర్తలని ఈరోజు ఇబ్బంది పెట్టే క్రమమో లేకపోతే అలజలు సృష్టించి వాళ్ళలో భ్రమలు కల్పించి ఈరోజు రెచ్చగొట్టే కోసమో మీరు చేసిన ప్రయత్నాన్ని పవన్ కళ్యాణ్ గారు పసికట్టడం వల్ల ఈ రోజు నీ ఆటలు చల్లవని తెలిసి ఈ రోజు మీరు వైఎస్ఆర్ సిపిలో చేరారు అయ్యా హరి రామ్ జోగయ్యా నీకు సూటిగా ప్రశ్నిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు కాపు కార్పొరేషన్కు ప్రతి సంవత్సరం రెండు వేల కోట్లు ఇస్తానన్నాడు ఐదేళ్ళు అయిపోయింది ఒక రూపాయి కూడా ఇవ్వలేదు ఈ రోజు నువ్వు బహిరంగ లేఖ రాయగలవా జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నించగలవా అని చెప్పి సందర్భంగా నీకు అడుగుతున్నాం ఈరోజు నువ్వేదో కాపు కులాన్నంతా నేను ఉద్ధరి చేయాలనే ఉద్దేశంతో నువ్వేదో కాపు సంక్షేమ సేన స్థాపిస్తువి బాగుంది లేనిపోని మాయ మాటలన్నీ ఇక్కడ చెప్తువి కాపుల అధికారమే దేయమని ఈ ఈరోజు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగు డిమాండ్ చేయి ఒక రెండేళ్ళ కాలం మా కాపులకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వమని నీవు అడగగలవా లేదంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే బహిర్గత లేఖ రాయగలవా అని చెప్పి ఈ సందర్భంగా నీకు చెప్తున్నాం అయ్యా హరిరామ్ జోగయ్యా కాపులకు ఒక అరవై టికెట్లు ఇమ్మను వైఎస్ఆర్సీపీ పార్టీలో అప్పుడు మీరంతా కూడా కాపు కులాన్ని ఉద్ధరించడం వాళ్ళని చెప్పి మేము కూడా ఒప్పుకుంటాం అయ్యా మీరు తప్పుడు ఆలోచనలతో దురాలోచనలతో మీకు స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మీరు చేసిన క్రమం చాలా నీచమైన కార్యక్రమం ఈరోజు కాలి కాటికి అది కాటికి కాలు జాపేవే నీలాంటి వాళ్ళ కులాన్ని ఉద్ధరించేది నీలాంటి వాళ్ళ నీలాంటి వాళ్ళు నమ్ముకున్న కాపులు ఈరోజు మీ అమ్మంతా నడిస్తే మీరు నట్టేయడం ముంచే నాయకులు అని చెప్పేసి కూడా ఈరోజు రోజు కాపులందరికీ స్పష్టంగా అర్థమైంది మీలాంటి వారిని నమ్ముకొని కాపు జాతి ఈరోజు యావత్తు బాధపడతాంది మెజారిటీ ఆఫ్ ది పీపుల్ దాదాపు నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ ఈరోజు కాపులు జనసేన పార్టీ వైపు ఉన్నారు ఆ జనసేన పార్టీ వైపు ఉన్న క్రమంలో భాగంగా ఏదో విధంగా కాపులు అలజడి సృష్టించో ఇరవై ఐదు సీట్ల లేకపోతే ఇరవై నాలుగు సీట్ల అని చెప్పి అలజడి సృష్టించో ఈ రోజు కాపు కులాన్ని జనసేన పార్టీకి దూరం చేయాలని దురుద్దేశంతో మీరు చేస్తున్న కుట్రలు కుతంత్రాలు కాపులు గమనిస్తున్నారు కాపులు ఎవరు మీ అమ్మట నమ్మ నడిచే పరిస్థితి లేరు మీ మాయ మాటలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి కూడా తెలుసుకో అయ్యా హర్రాం జోగయ్య నీవు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయ సాధన కోసమైతే జనసేన పార్టీని స్థాపించారో ఆ ఆశయ సాధనలో భాగంగా ఈరోజు కాపు కులస్తులే కాదు ఇతర కులాల వారు ఇతర మతాల వారు జనసేనకు ఈరోజు కష్టపడి పనిచేసి ఈ జనసేన పార్టీ ఈ పదేళ్ల ఎదుగుదలలో నిర్మాణంలో భాగంగా ఎంతో మంది పనిచేశారు కేవలం జనసేన పార్టీ ఏ కాపు కులానికి సంబంధించిన పార్టీ కాదని తెలుసుకో హరి జోగయ్య నీలాంటి నీచులు దుర్మార్గులు దురుద్దేశాలు పెట్టుకొని జనసేనని దెబ్బ కొడతామంటే మేము చూస్తూ ఊరుకోం ఖచ్చితంగా ఇంకా ఎవరన్నా జనసేన పార్టీలో దురుద్దేశాలతో పనిచేస్తా అంటే అది కాపు నాయకులు కావచ్చు ఇతర కులాల నాయకులు కావచ్చు ఖచ్చితంగా మీ అందరికీ తగిన బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం జాగ్రత్త జాగ్రత్త ఎవరన్నా జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన పార్టీకి కానీ ద్రోహం చేయాలని చూస్తే మేము చూస్తూ ఊరుకోం ఈ ప్రజా ప్రజారాజ్యం కాలం కాదని కూడా మీ అందరికీ హెచ్చరిక జారీ చేస్తున్నాం ఖచ్చితంగా కాపు కులస్తులారా కాపు నాయకులారా కాపు అకచల్లమ్మలారా కాపు యువత ఆలోచన చేయండి ఇటువంటి దుర్మార్గులు దుర్మార్గపు ఆలోచనలతో కాపు కులాన్ని కొంతమంది నాయకులు ఇట్లాంటి నాయకులంతా హరిరామ్ జోగారి నాయకులంతా ఎప్పటికప్పుడు స్వాల వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం కాపు కులాన్ని తాకట్టు పెడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఈరోజు ఎన్నో ఉన్నత ఆశయాలతో జనసేన పార్టీని స్థాపించారు కాపు కాపుకు సంబంధించిన కురస్తులారా మీరందరూ తెలుసుకోండి ఇటువంటి నీలి కాపులు ఎవరైతే అరిరామ్ జాగా ఇలాంటి నీలి కాపులు ఉన్నారో వీళ్ళ మాటలు నమ్మద్దండి కేవలం వాళ్ళ కొడుకు సీటు కోసమో లేకపోతే వాళ్ళు ఏదైనా రేపు మంత్రి పదవుల కోసమో మళ్ళా కూడా కుల కులాన్ని తాకట్టు పెడతారు ఇప్పటికైనా మీరు తెలుసుకొని జనసేన పార్టీకి పూర్తిగా జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ మద్దతు తెలపండి ఖచ్చితంగా కాపు కులమే కాదు అన్ని కులాలు అన్ని మతాలు కూడా రాష్ట్రంలో బాగుపడతాయని మీకు తెలియజేస్తున్నాం జై హింద్ జై జనసేన భారత మాతాకి జై